హాయ్ అండి, ఈరోజైతే నేను బిస్కెట్స్ హల్వా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దీనికోసం ముందుగా బిస్కెట్స్ని అయితే తీసుకున్నానండి, 2 బిస్కెట్ ప్యాకెట్స్. ఇప్పుడు 300 ml పాలు తీసుకుని గోరువెచ్చగా అయ్యే వరకు మరిగించుకున్నాను. ఈ పాలను బిస్కెట్స్లో వేసేసుకుని బాగా కలుపుకున్నాను. ఇవి మెత్తగా అయితే అయిపోతాయి కదండి. వీటిని ఇప్పుడు బాగా కలుపుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి నెయ్యి అయితే వేసుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మరొక స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా పేస్ట్ చేసుకున్న బిస్కెట్స్ మిల్క్ పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకుని 2 నిమిషాల పాటు మనం ఇలాగా తిప్పుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఒక కప్ పంచదార కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి. ఇక్కడ మధ్యలో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు కలుపుకుని మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసుకుని బాగా కలుపుకుంటే మన బిస్కెట్ హల్వా రెడీ.